Bible lesson for this morning's meditation is taken from Book of Isaiah chapter 9 verse 6. For unto us a child is born, to us a son is given, the government shall be upon his shoulder. His name shall be called Wonderful Counselor, Mighty God, Everlasting Father, Prince of Peace. తెలుగులో కూడా విందము. యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మన కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మాతో మాట్లాడమని, మీ సన్నిధిని మాతో ఉంచమని యేసు పేరట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వారులారా, నిన్నటి రోజున ప్రకటించినట్లుగా ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త అని వండర్ఫుల్ కౌన్సిలర్ అనేటువంటి మాటను విడివిడిగా ధ్యానిస్తూ ఉన్నాం. నేటి ధ్యానంలో ఆలోచనకర్త అయినటువంటి దేవుని గూర్చిన మాటలను మనం ధ్యానించుకుంటా ఉన్నాం. ఆయన కలిగినటువంటి నామంలో ఆయన పొందినటువంటి బిరుదులు యెషయా ప్రవక్త ప్రవచనాత్మకంగా ఒక రాజు వారి జీవితాల్లోకి వస్తే ఆ రాజుకి, నూతన రాజుకి ఏ రీతిగా బిరుదు కలిగి ఉంటున్నారో ఆ రీతిగా మన జీవితంలో ఉండేటువంటి రాజు, రాజుల రారాజు, నిత్యము మనల్ని పాలించే దేవుడు, నిత్యం మనతో ఉండేటువంటి ఆ దేవునికి కలిగినటువంటి నామము, బిరుదు ఆలోచనకర్త అని తెలియజేస్తా ఉన్నాడు. ప్రియమైన వారలారా, మనము గమనించినట్లయితే ఐడియా టెలికమ్యూనికేషన్ వారు వారి మొబైల్ ఫోన్ని ప్రారంభించినప్పుడు వారికి ఉన్నటువంటి ఒక స్లోగన్ ఏంటంటే, an idea can change your life. ఒక ఐడియా జీవితాన్ని మార్చేస్తుంది. అందుకే ఐడియాలు కూడా చాలా కాస్ట్లీ, పనికొచ్చేటువంటి ఐడియాలు కాస్ట్లీ, పనికొచ్చే ఐడియాలు ఎక్స్పెన్సివ్. అది వారి వ్యాపారం కొరకు కావచ్చు, కుటుంబాల కొరకు కావచ్చు, అవసరతల కొరకు కావచ్చు. లాయర్ని, డాక్టర్ని ఏ రీతిగా సలహా కొరకు ఎవరి దగ్గరికి వెళ్ళినా ఫ్రీ సలహా ఉండదు, వారికి ఫీజు చెల్లించాలి. అంటే మంచి ఆలోచన, జ్ఞానయుక్తమైనటువంటి ఆలోచన, అవసరమైనటువంటి ఆలోచన ఖరీదైనటువంటిది. కానీ మన జీవితాల్లో మనం జ్ఞానంతో నడవడానికి, మనల్ని సరైన మార్గంలో నడిపించడానికి, జీవితంలో క్లిష్టమైన పరిస్థితులు ఎదురైనప్పుడు లేదా ప్రాముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చినప్పుడు ఆయన పాదాల చెంత, ఆయన సన్నిధిలో కనిపెట్టినప్పుడు చాలా అవసరమైనటువంటి జ్ఞానంతో, సలహాతో, ఆలోచనతో నడిపించే దేవుడు మనకున్నాడు. యెషయా ప్రవక్త ప్రవచనాత్మకంగా తెలియజేస్తున్నాడు, మన జీవితంలోకి వచ్చినటువంటి యేసుప్రభుల వారు ఆలోచనకర్త అయినటువంటి దేవుడు, జ్ఞాన మార్గములో, సరైన మార్గంలో, అవసరమైనటువంటి మార్గంలో, క్షేమకరమైనటువంటి మార్గంలో నడిపించేటువంటి ప్రభు అయి ఉన్నాడు. కనుక ప్రియమైన వారలారా, మనము ఆ జ్ఞానయుక్తమైనటువంటి మార్గంలో నడవాలి. చాలా సందర్భాల్లో మానవుల సలహాలపై ఆధారపడతాం.
చాలా సందర్భాలలో మనము ఇతరుల వద్దకు పరిగెత్తుతూ ఉంటాం. కానీ ప్రాముఖ్యమైన నిర్ణయాలు మన విశ్వాస జీవితంలో ప్రాముఖ్యమే కాదు, ప్రతి విషయంలో ప్రభుపై ఆధారపడాలి. మనుషులపై ఆధారపడ్డప్పుడు, మనుషుల సలహాల మీద ఆధారపడ్డప్పుడు చాలా సందర్భాల్లో ఇబ్బంది కలుగుతుంది. మనందరికీ తెలిసినటువంటి ఒక కథ. ఒక వ్యక్తి కొత్తగా చేపల షాప్ పెట్టుకున్నాడంట. చేపల షాప్ పెట్టుకొని ఆ షాప్కి ముందు ఒక బోర్డు పెట్టుకున్నాడు. ఇచ్చట తాజా చేపలు అమ్మబడును అని బోర్డు పెట్టుకున్నాడంట. పెట్టుకోగానే అక్కడికి వచ్చిన ఒక వ్యక్తి ఆ షాపు బోర్డు చూసి షాపు నన్ను పిలిచి అన్నాడంట, ఇచ్చట తాజా చేపలు అని ఎందుకు రాసిన బాబు? ఈ షాప్లోనే అమ్ముతారని మాకు తెలుసు, వీధి చివర అమ్ముతారా, అటు అమ్ముతారా, ఇటు అమ్ముతారా, ఇంత వాసన వస్తూ ఉంది, మాకు తెలియదా ఇచ్చట అని, ఇచ్చట ఎందుకు కొట్టే అంటే ఇచ్చట కొట్టేసిండంట. ఇంకొంచెంసేపటికి ఇంకొక ఆయన వచ్చి అన్నాడంట, తాజా చేపలు అంటే పొద్దున్న తెచ్చినప్పుడు తాజా ఉంటాయి, మధ్యాహ్నానికి సాయంత్రానికి వాడిపోవా, లేకపోతే నువ్వు తాజా అని చెప్పకపోతే అందరు కుళ్ళిపోయింది అమ్ముకుంటారా, ఎందుకు పెట్టుకున్నావు తాజా, తాజా కట్ చేయంటే ఇచ్చట కట్ చేసిండు, తాజా కూడా కట్ చేసిండు. ఇంకొంతసేపటికి ఇంకొక ఆయన వచ్చి అన్నాడంట, మాకు కళ్ళు కనబడుతున్నాయి బాబు, నువ్వు అమ్మే చేపలే, చేపలు అమ్మబడిన ఎందుకు, మేము చూస్తూ ఉన్నాం కదా, ఏ చేపో ఏంటో మేము చూస్తూ ఉన్నాం, చేపలు ఎందుకు అన్నాడంట. చేపలు కూడా కట్ చేసిండు. ఇక బోర్డులో మిగిలింది అమ్మబడును. వచ్చిన ఆయన అన్నాడంటే, ఇవన్నీ అమ్ముకోవడానికి ఇది షాప్ అని మాకు తెలియదా, అమ్ముకోవడానికి కాకపోతే కొనుక్కోవడానికి పెట్టుకున్నాను, ఇదెందుకు అమ్మబడును కొట్టేయమన్నాడు. ఏ బోర్డు లేదు, వచ్చే వాళ్ళు వెళ్ళే వాళ్ళకి ఏమీ కనబడట్లేదు. చేపలు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా పెట్టుకున్నాడు, ఏ కస్టమర్ రాలేదు, వ్యాపారం పాడైపోయింది. చూడండి, మనుషుల నిర్ణయాలు, మనుషుల ఆలోచనలు చాలా సమస్యల్లోకి దారితీస్తాయి. ఆయన జ్ఞానవంతుడైనటువంటి దేవుడు, ఆయన జీవ మార్గంలో నడుపువాడు. దావీదు భక్తుడు తెలియజేసినట్టుగా ఎత్తైన కొండపైన నా కాళ్ళు నిలుపువాడు, లేడి కాళ్ళ వలె మమ్మల్ని పరిగెత్తింపజేయవాడు, ఎక్కేటప్పుడు పాదమును త్రొట్టిల్లనీయవు. చూడండి, అటువంటి గొప్ప దేవుడు మనతో ఉన్నాడు. జ్ఞాన మార్గంలో నడుపువాడు, పాదము తొట్టిల్లనీయడు, సమస్యల్లోకి వెళ్ళనీయడు. ఆయనపై ఆధారపడి ఆలోచన కొరకు ప్రభు వైపు చూసినప్పుడు ఎన్నో క్లిష్ట సమయాల్లో, కొన్ని సందర్భాల్లో ఆలోచన రాని సమయంలో, భయం కలిగిన సమయంలో, పాల్పోనటువంటి సమయంలో ఆయనపై ఆధారపడినప్పుడు ఆశ్చర్యకరుడైన దేవుడు, ఆలోచనకర్త అయిన దేవుడు, సరైన ఆలోచనను అనుగ్రహించి నడిపించేటువంటి దేవుడు. అందుకే కీర్తనకారుడు రాస్తా ఉన్నాడు 32వ కీర్తన 8వ వచనంలో, నీ ఆలోచన చొప్పున మమ్మల్ని స్థిరపరచువాడవు, మమ్మల్ని నడిపించువాడవు అని దేవుని వాక్యంలో తెలియజేస్తా ఉన్నారు. కీర్తనలు 33:11 వచనంలో కూడా అంటాడు, యెహోవా ఆలోచన సదాకాలం నిలుచును. కనుక ప్రియమైన వారలారా, ఈ అడ్వెంట్ కాలంలో ప్రభు యొద్ద అనుదినము మన విజ్ఞాపనలను పెట్టి ప్రార్థించే వారిగా ఉండాలి. సామెతల్లోని ఒక మాట జ్ఞాపకం చేసి ముగించుతా. సామెతల గ్రంథకర్త 3వ అధ్యాయంలో 7వ వచనంలో తెలియజేస్తాడు, నేను జ్ఞానిని గదా అని నీవు అనుకునవద్దు.
చూడండి, యెహోవా యందు భయభక్తులు గల వారు, ఆయనపై ఆధారపడేటువంటి వారు వారి జీవితంలో సరళమైన మార్గాన్ని చూస్తూ ఉన్నారు. అడ్డంకులు తొలగి మంచి సరళమైన మార్గంలో, భయం లేనటువంటి జీవితంలో, నిర్భీతిగా సాగిపోయేటువంటి జీవితంలో వెళ్తూ ఉన్నారు. నేను జ్ఞానిని కదా అని మనం అనుకునకూడదు. యా దేవాదేవుడు ఏ రీతిగా తగ్గించుకుని మన మధ్యకు వచ్చినాడో ప్రతిదినం తగ్గింపు గల మనసుతో ప్రభు సన్నిధిలో కనిపెట్టి ఆయన మాటలు కావాలి, ఆయన ఆలోచనలు కావాలి, ఆయన నడువడి కావాలని ఈ అడ్వెంట్ కాలంలో సిద్ధపడుతూ సాగిపోయే కృప దేవుడు మనకు కలుగజేయునుగాక. ప్రార్థించుదాము. కృపగల ప్రభా, దయగల తండ్రి, ఇదని దీవెనలతో నింపుమని, ఆయన ప్రతిదినము మీ మాటలు మీ ఆలోచనల కొరకు మీ సన్నిధిలో కనిపెట్టి వారిగా ఉండుటకు కృప చూపమని యేసు పేరట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్.